కళ్యాణ్ గారు ఇక చంద్రబాబు గారిని పొగడ్డమే పనిగా పెట్టుకున్నారు. ఆయన మీద ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు. పదే పదే ఆయన ఆ విజన్ని లేదంటే ఆయన అనుభవాన్ని పొగుడుతున్నారు, ఆయన అభినందిస్తున్నారు. కారణం ఏంటి అంటే చంద్రబాబు లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి దొరకడం మన అదృష్టం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరి పూర్వజన్మ సుకృతం, ఇది అందరూ అనుకోవాలి. అది పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మొత్తం అతలాకుతలం చేసేశారు. ఇప్పుడు మొత్తం అట్టడుక్కి సముద్రం అట్టడుగునున్న రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ఇలా పైకి తీసి ఒడ్డున పడేయగల శక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. అందుకే తాజాగా ఆయన రాష్ట్రంలో నూట అరవై నాలుగు అసెంబ్లీ, ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు అందించిన ప్రజల జీవితాల్ని బాగు చేయాల్సిన అవసరం తమపై ఉంది అని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో భాగంగానే ఈ పీ ఫోర్ పథకానికి సంబంధించి ప్రశంసలు కురిపిస్తూ అదే